పాతిక లక్షలు ఇవ్వలేడంట, అకౌంట్స్ అన్నీ సీజ్ చేశారంట అని నిషి మాట్లాడుతూ ఉంటే అప్పుడే అటుగా వెళ్తున్న దాత్రి మొత్తం వినేస్తుంది. అసలు మా నాన్న కోటి రూపాయలు అడిగినా ముందు వెనక ఆలోచించకుండా ఇచ్చేవాడు, ఈసారి పాతిక లక్షలు కూడా ఇవ్వనని చెప్తున్నాడు, నాకే చాలా షాకింగ్గా ఉంది అని నిషి అంటుంది. సరే నిషి, ఇప్పుడు మనము నెక్లెస్ అయితే ఇవ్వలేం కదా, ఇప్పుడు సైలెంట్ అయిపోదాం అని యువరాజ్ అంటే, లేదు ఏదో ఒకటి చేసి నెక్లెస్ ఇవ్వాల్సిందే అని నిషి అంటుంది. కానీ ఇప్పుడు మన దగ్గర డబ్బులు లేవు కదా నిషి అని యువరాజ్ అంటే, లేదు నేను ఏదో ఒక విధంగా ట్రై చేస్తాను, నా పరువు పోకూడదు అంటూ నిషి ఫ్రెండ్కి ఫోన్ కాల్ చేస్తుంది. అసలు నేను నమ్మలేకపోతున్నాను, నాన్న ఏదైనా పెద్ద సమస్యలో ఇరుక్కున్నారా అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. Thank యూనే, thank you so much అంటూ నిషి ఫోన్ పెట్టేసి కాసేపట్లో మనకు డబ్బు తెచ్చించేస్తారు యువరాజు, మనం షాపుకు వెళ్ళి నెక్లెస్ కొందామని నిషి చెప్తుంది. సరే ఇప్పుడు నిషి నా మాట వినదు కాబట్టి సైలెంట్గా చూడటం ఒక్కటే మిగిలింది అని యువరాజు అనుకుంటూ ఉంటాడు. దాత్రి ఏంటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంటూ కేదార్ రావటంతో, అసలు నాన్న ఏదో పెద్ద సమస్యలో ఉన్నట్లున్నాడు కేదార్, ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా నాతో చెప్తాడు, కానీ ఎందుకు ఇప్పుడు దాచిపెడుతున్నాడో అర్థం కావటం లేదు. నిషి పాతిక లక్షలు అడిగితేనే ఇవ్వలేదు అని దాత్రి అంటే, అది కాదు దాత్రి, నిషి గురించి అందరికీ తెలిసిందే కదా, అందుకే ఇవ్వలేదేమో అని కేదార్ అంటే, లేదు కూతుర్ల కంటే ప్రాణం మా నాన్నకి ఇంకేదీ కూడా లేదు, డబ్బులు అడిగితే ఖచ్చితంగా ఇస్తాడు, మొన్న కారు కూడా సర్వీసింగ్కి ఇచ్చానని చెప్పాడు, ఇప్పుడేమో అకౌంట్లన్నీ సీజ్ అయ్యాయని చెప్తున్నాడు, మరి అకౌంట్లన్నీ సీజ్ అయితే రేపు అంత పెద్ద ఫంక్షన్ చేస్తూ అంత డబ్బు ఎలా ఖర్చు పెడుతున్నాడు, నాకు ఏమీ అర్థం కావటం లేదు అని దాత్రి అంటే, సరే దాత్రి నువ్వు మీ నాన్న కూతురు జగదాత్రిలాగా ఒక జేడీలాగా ఆలోచించు, ఖచ్చితంగా నువ్వు ఆ సమస్య ఏంటన్నది తెలుసుకుంటావు. ఒక పని చేద్దాము, బ్యాంకుకి ఫోన్ చేసి అడిగామనుకో అప్పుడు అకౌంట్స్ ఎందుకు సీజ్ అయ్యాయో మొత్తం చెప్పేస్తారు కదా, ఏదైనా ప్రాబ్లం ఉంటే నువ్వు సాల్వ్ చేయొచ్చని కేదార్ అంటే, నాన్నకు తెలిస్తే మళ్ళీ చాలా బాధపడతాడు కేదార్, కాబట్టి పోలీసుల్లా మనం ఎంక్వైరీ చేయని అవసరం లేదు, ఎలాగూ రేపు వెళ్తాం కదా తెలుసుకుందాంలే అని దాత్రి అంటుంది. తర్వాత నిషి యువరాజ్ గార్డెన్లో ఫణీంద్ర అనే అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా రాలేదేంటి అని అనుకుంటుండగానే ఫోన్ కాల్ వస్తుంది. మేడం నేను బయటున్నాను రండి అని ఫణీంద్ర చెప్పడంతో రా యువరాజ్ వచ్చేసాడంట అని నిషి యువరాజ్ ఇద్దరు కూడా అతనున్న కార్ దగ్గరికి వస్తాడు. నిషి గారంటే మీరేనా అని ఫణీంద్ర అంటే, ఫణీంద్ర మీరే కదా అని నిషి అంటుంది. మీరు అడిగినట్లే నేను ఇరవై ఐదు లక్షలు తీసుకొచ్చేసాను మేడం, ఇదిగోండి అని సూట్ కేసు చూపిస్తూ ఉంటారు. Thank you so much Phanindra గారు అని నిషి అంటే, షూరిటీగా ఏం పెడుతున్నారు అని అతను అంటాడు.
దాంతో నిషి యువరాజ్ ఒకరిని ఒకరు షాకింగ్గా చూసుకుంటూ ఉంటే, ఓ మీరు షూరిటీ పెట్టడానికి ఏమీ తీసుకురాలేదా, సరే ఈ ఇండ్లు మీదేనా అని అతను అడగటంతో అవునని యువరాజ్ నిషి చెప్తారు. అయితే సార్ మీది ఏదైనా ఒక ఐడి కార్డు ఇవ్వండి అని అడగటంతో యువరాజ్ ఏదో ఒక ఐడి కార్డు ఇస్తాడు. సరే మేడం ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయండి అని నిషి చేత సంతకం తీసుకుంటారు. సార్ మీరు కూడా అని ఫణీంద్ర యువరాజ్ని అడగటంతో నేనా అని యువరాజ్ అంటాడు. పెట్టి యువరాజ్ ఏమీ కాదని నిషి అనడంతో యువరాజ్ కూడా సంతకం పెడతాడు. అందులో ఏం రాసి ఉంది అని ఏమీ చూసుకోకుండా ఇద్దరు సంతకాలు చేసేసి పాతిక లక్షల డబ్బులు ఉన్న సూట్ కేసుని తీసేసుకుంటారు. మేడం నెల నెల ఇంట్రెస్ట్ కరెక్ట్గా పే చేయాలి, సరే వస్తానంటూ పత్రాలు పట్టుకొని అతను వెళ్తూ ఉంటాడు. నిషి అసలు కట్టమంటే ప్రాబ్లం అవుతుందేమోనని యువరాజ్ అంటే అతను వడ్డీ మాత్రమే కదా కరెక్ట్గా కట్టమన్నాడు, అయినా కూడా మనకు డబ్బులు వచ్చిన తర్వాత అసలు కూడా కట్టేస్తాం కదా యువరాజు, నీకెందుకు ఆ డౌట్ వచ్చింది అని నిషి అంటే ఏమీ లేదులే నాకేదో ఊరికే అడిగానని యువరాజ్ అంటాడు. ఇప్పుడు నేనంటే ఏంటో ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందని నిషి చాలా సంతోషపడుతూ ఉంటే అతను డాక్యుమెంట్స్ చూసుకుంటూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. తెల్లవారిన తర్వాత ఏంటి నిషి జగదాత్రి వాళ్ళు వచ్చేసారా అంటూ భరద్వాజ మాటిమాటికి రేఖని అడుగుతూ ఉంటే రేఖ గుమ్మం దగ్గరే నిల్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. ముత్తైదువులందరూ రావటంతో మీరు గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఇంకా పూజకి సమయం ఉంది అని భరద్వాజ వాళ్ళనందరినీ ఒక గదిలోకి పంపిస్తారు. ఇప్పుడైనా అమ్మాయి వాళ్ళు వచ్చారా రేఖ అని భరద్వాజ అంటే లేదండి సిరి వాళ్ళు వచ్చారు అని రేఖ చెప్తుంది. ఏంటి అత్తయ్య గారు గుమ్మం దగ్గరే ఎదురు చూస్తున్నారు మాకోసమేనా అంటూ సిరి భర్త ఇద్దరు అడుగుతూ ఉంటే మీరు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి, పూజ మొదలవ్వగానే పిలుస్తామని వాళ్ళని కూడా గదిలోకి పంపిస్తారు. ఏంటి నిషి జగదాత్రి ఇంకా రాలేదు, నిషి వస్తుందంటావా, పాతిక లక్షలు ఇవ్వలేదని హర్ట్ అయ్యి రాదా ఏంటి, నిషి సంతకం కూడా కావాలి కదే, ఇప్పుడు రాకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది, ఇద్దరు సంతకాల కోసమే కదా ఇప్పుడు ఈ పూజ చేస్తున్నది అని భరద్వాజ అంటే ఆ మీ జగదాత్రి నిషి కూడా రావాలని చెప్పింది కదా వస్తుంది లేండి అని రేఖ అంటే మీ జగదాత్రి అని మాట్లాడకే అని భరద్వాజ అంటాడు. మీరు చెప్పినట్లే నడుచుకుంటున్నాను కదండి అని రేఖ అంటే ఇలా ఉండవే చాలా సంతోషంగా ఉండొచ్చని భరద్వాజ అంటే ఏంటో మనమెక్కడ సంతోషంగా ఉండాము కష్టాల్లో అల్లాడిపోతూ ఉంటే అని రేఖ అంటుంది. ఏమే గట్టిగా మాట్లాడకే మళ్ళీ ఎవరైనా వింటే ప్రాబ్లం అయిపోతుందని భరద్వాజ అంటాడు. ఏమండి వచ్చారండి అని రేఖ చెప్పటంతో ఇక చాలా సంతోషంగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటారు. నిషి అల్లుడు గారిని లోపలికి వెళ్ళమని చెప్పు అని రేఖ అంటుంటే ఇంకా ఎవరు రాలేదు కదమ్మా అని నిషి అరుస్తూ ఉంటుంది. ఇంకా పూజ మొదలు పెట్టలేదా అని దాత్రి అడగటంతో అంటే అందరూ వచ్చారమ్మా గదిలో ఉన్నారు, పంతులు గారు ఇంకా రాలేదు వచ్చేస్తారులే మొదలు పెడదాము సమయం ఉంది కదా అని భరద్వాజ అంటాడు. ఎవరూ చూడకముందే అల్లుడు గారు గదిలోకి వెళ్తే బాగుంటుంది అని రేఖ చెప్పటంతో సరే వెళ్తున్నానులే అంటూ చీ కొడుతూ యువరాజ్ గదిలోకి వెళ్తాడు. ఇక పూజారి గారు రావటంతో పూజారి గారు మీరు మొత్తం రెడీ చేసుకోండి, మీరు పిలవగానే మేము వచ్చేస్తాం అని భరద్వాజ చెప్తాడు. అప్పుడే సిరి గదిలో నుండి బయటికి రావటంతో అక్క ఎలా ఉన్నావు అంటూ ధాత్రిని హగ్ చేసుకుని చాలా ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సిరి ఫోన్ కాల్ రావటంతో చాలా టెన్షన్ పడుతూ భరద్వాజ రేఖ వైపు చూస్తూ ఉంటుంది. సిరి నేను మళ్ళీ వస్తానంటూ మెల్లగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటే సరిగ్గా గదిలో నుండి భర్త బయటికి వచ్చి, సిరి ఆగు, ఏంటి కొన్ని రోజులుగా చూస్తున్నా నువ్వు ఇలాగే ఫోన్ కాల్ వస్తూ ఉంటే పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నావు, నీకు అంత రహస్య ఫోన్ కాల్స్ ఉన్నాయా? తర్వాత నువ్వు చాలా మూడిగా అయిపోతున్నావు, బాధపడుతున్నావు, ఏంటి సంగతి, ఎవరితో మాట్లాడుతున్నావు అని భర్త నిలదీస్తూ ఉంటే, అది కాదండి నేను ఫ్రెండ్స్తో మాట్లాడితే మీకెందుకు డిస్టర్బెన్స్ అని పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాను అంతేనని సిరి అంటుంది. లేదు ఇప్పుడు స్పీకర్ ఆన్ చేసి నువ్వు నా ముందే మాట్లాడాలి అని భర్త అంటే, అంటే మీరు నన్ను అనుమానిస్తున్నారా అని సిరి అంటుంది. అలాంటిదేం లేదు, ముందు నువ్వు మాట్లాడతావా లేదా అని భర్త అనడంతో ఇక వెంటనే స్పీకర్ ఆన్ చేసి హలో అని కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. హలో మేడం, మేము జేపీ హోమ్స్ నుంచి మాట్లాడుతున్నాము, మీకు ఫ్లాట్స్ కావాలా అని అవతల దగ్గర నుంచి వాయిస్ వినపడటంతో not interested అంటూ అతను ఫోన్ కట్ చేస్తాడు. ఇలా అనవసరపు ఫోన్ కాల్స్ కూడా అప్పుడప్పుడు వస్తుంటాయండి అని సిరి అంటుంది. అమ్మయ్య అని మనసులో అనుకుంటూ ఉంటుంది. పైగా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్నారు కదండి, మిమ్మల్ని డిస్టర్బ్ చేయటం ఎందుకని పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాను అంతే అంతే అంటూ సిరి అంటుంది. చూడు బాబు, ఇంత మాత్రానికే నువ్వు మా అమ్మాయిని అనుమానించావు, అందరిలో ఇలా అనుమానిస్తే చూసేవాళ్ళు ఏమనుకుంటారు చెప్పు బాబు అని భరద్వాజ అనడంతో, సారీ మావయ్య నేనే మిస్టేక్ చేశాను, సారీ సిరి, ఇంకెప్పుడు ఇలా ప్రవర్తించను అంటూ అతను లోపలికి వెళ్తాడు. సిరి, అయినా ఫోన్ కాల్ వస్తే నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు, అయినా ఏదైనా ఉంటే మాకు చెప్పొచ్చు కదా అని దాత్రి అంటే, ఏం లేదక్కా ఇంతే అని సిరి చెప్తుంది. ఆ అయిందా నీ సిఐడి ఎంక్వైరీలు, పెద్ద సిఐడి ఆఫీసర్లా ఫోజు కొడుతున్నావు, ఆపవే అని నిషి అరుస్తూ ఉంటుంది. తర్వాత దాత్రి కేదార్ ఇక గార్డెన్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఏదో జరుగుతోంది, ఏదో దాచిపెడుతున్నారు, అసలు అది ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు.